వేశానన్నా.
రే రే రే, వదలరా వదలరా, వదిలేరండి. అరే.
ఏంటమ్మా, నా ఏరియాలో నన్ను ఎదిరించి నుంచోబోతున్నావంట? ఇదేమన్నా ఏసీ రూమ్ లో కూర్చుని ఆడుకునే కంప్యూటర్ ఆట అనుకున్నావా? ఎత్తులు పై ఎత్తులు ప్రాణాలు బలిపెట్టాలి. రాజకీయం అంటే ఏంటో నీకు చూపిస్తాను రా.
I'm waiting.
ఏంటి నువ్వనేది?
అవును సార్, ఆ సుందర్ నేను రాత్రి ఇక్కడికి వచ్చారు. మన నెంబర్ 2 గారిని కలిసి వెళ్ళారు. మెయిన్ బ్లాక్ గేటు కొంచెం దూరం. ఏం మాట్లాడుకున్నారో తెలీదు. ఓ 4 నిమిషాల పాటు మాట్లాడుకున్నారు అనుకుంటాను. తర్వాత డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోయాను.
మంచి మాట చెప్పావయ్యా, మంచి మాట చెప్పావు. నిన్న మొన్న నేడు రేపు గెలుపు నాదే, అది నాకందించిన ఘనతంతా నా కూతురుదేలే, నా కూతురుదేలే.
ఏంటి నానా పాటలు పాడుతున్నా?
మన ముద్దులలో తలుచుకుంటే పాటలు చేస్తారాయమ్మా.
ఎవరు నానా? అక్క హస్బెండా? ఆయన్ని తలుచుకుంటే చాలు కోపం వస్తుందంటావు.
వాడు కాదమ్మా, కాబోయే అల్లుడు గురించి అంటున్నానమ్మా.
కాబోయే అల్లుడా?
నీకు ఇష్టమైన చిన్నల్లుడు బాబు గారు నిన్న రాత్రి తను నంబర్ 2 అయ్యగారిని పార్టీ ఆఫీసులో కలిశారమ్మా.
అవునా? ఆ విషయం మీకెలా తెలుసు?
ఆఫీసులో మనకి స్లీపర్ సెల్ ఉన్నాడుగా.
మీకు కూడానా? సరే, దానికి దీనికి ఏంటి సంబంధం?
నంబర్ 2 అయ్యగారు అల్లుడు గారిని పిలిపించుకొని కాంప్రమైజ్ అయిపోయారమ్మా. బాబు ఏదోలా సీఎంతో చెప్పి నాకు 10 MLA సీట్లు ఇప్పించాలమ్మా.
నిన్న మొన్న నేడు రేపు గెలుపు నాదే.
అయ్యయ్యో, జీల్ అల్లుడు గారు, నేను తప్పుగా మాట్లాడుంటే ముందు క్షమించమని అడగాలి.
నాన్న
అల్లుడు గారు రండి, అల్లుడు గారు రండి రండి.
మావయ్య, మిమ్మల్ని క్షమించమని అడగడానికి వచ్చాను.
క్షమించడమా? ఏంటి బాబు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, రండి లోపలికి.
మావయ్య,
ఇలా చూడండి.
రండి రండి రండి, బాగున్నారా?
బాగున్నాను.
అయ్యయ్యో, మాట్లాడుతున్నప్పుడే డిస్టర్బ్ చేస్తారు.
హాయ్.
పాతవేవి మనసులో ఉంచుకోకండి బాబు. ఇంట్లో పెద్దవాళ్ళకి విషయం చెప్పి ఓ మంచి రోజు చూసి తీసుకురండి, మంచి మాట అనుకుందాం. ఏమ్మా ఓకేనా?
ఛీ, పోండి నాన్న.
అచ్చుచ్చు, తను కోపంగా వెళ్ళిపోయింది.
తను కోపంతో వెళ్ళలేదు, సిగ్గుపడి వెళ్ళింది.
మావయ్య, నిన్న మీ పార్టీ కార్యాలయానికి వెళ్ళాను.
విషయం తెలిసింది.
రెండు గారిని మీట్ అయ్యాను. నేను ఎలక్షన్లో నుంచుందామని ఫిక్స్ అయిపోయాను.
మీరు కూడానా? ఏంటి బాబు మీరు అనేది? మీరు మా పార్టీలో చేరారా? కూర్చోడు కూర్చోడు కూర్చోండి. చాలా సంతోషంగా ఉంది బాబు. బాబు పెద్ద ఆయనతో చెప్పి నాకు 10 MLA సీట్లు ఇప్పించండి.
ఆ విషయం గురించి నేను మాట్లాడకూడదు, ఎందుకంటే నేను నిలబడేది ఆయన మీద, ఆయన నియోజకవర్గంలో.
ఏ
Hello guys, మీలో మిస్టర్ సుందర్ రామస్వామి గురించి ఎంతమందికి తెలుసు? ఏం తెలుసు?
He is GL CEO, sir. Lives in America.
He's getting 1,800 crores per annum and he's one of the most intelligent man in this corporate world.
He is a Telugu guy.
పోటీ కంపెనీల్ని అనగదొక్కటానికే సీఈఓగా GL చేర్చుకున్నారు.
He's a monster.
నేను విన్నంత వరకు అతనేమీ అంత మంచివాడు కాదు.
అతని గురించి మీరు విన్నదంతా దాదాపు నిజమే. తాను ఎదిరించిన కంపెనీలన్నింటినీ వీక్ చేసి వాటిని పూర్తిగా అంతం చేశాకే ఆ కంట్రీని వదిలి వెళ్ళిపోతాడు. తానొక దేశానికి వెళుతున్నాడంటే అక్కడుండే కంపెనీలన్నీ భయపడతాయి. అతను ఇప్పుడు ఇండియాకి రాబోతున్నాడు.
ఇప్పుడు మీ అందరికీ ఈ అర్జెంట్ మీటింగ్ ఎందుకో అర్థమై ఉంటుంది. అతని టార్గెట్ మన కంపెనీ కూడా అవ్వచ్చు.
ఒకవేళ అతని టార్గెట్ మన కంపెనీ అయితే అది ఇప్పుడు ఎలా ఎదుర్కోవాలో ఆలోచించండి.
అతని పాత ఆర్టికల్స్, మీటింగ్స్ వెంటనే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. అతని ఈ విధంగా ఇంతకు ముందు ఏ కంట్రీకి వెళ్లి ఏమేం చేశాడో చూడండి.
Now go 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 go.
అతను లాస్ట్ టైం 5 years back వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ కోసం ఇండియా వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వదినలు డైవర్స్కి అప్లై చేశారు. అయినా అతని వదిన చెల్లెలకి సుందర్ అంటే ఇష్టం.
Guys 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 guys, come here come here come here. అతను ఒక మాన్స్టర్. చెంఘిజ్ ఖాన్ అని చెప్పుకుంటారు కదా, he such a playboy. అయినా he's good. Really?
Sir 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 sir, ఒక్క నిమిషం sir.
Sir, welcome to AP sir.
Thank you.
మీరు ఇండియా రావటం వల్ల చాలా కార్పొరేట్ కంపెనీస్ భయపడుతున్నారు, మీకు తెలుసా?
సార్, మీరు ఏ కంపెనీ కొనడానికి వచ్చారని అందరూ భయపడుతున్నారు, కాస్త చెప్తారా?
సార్, కార్పొరేట్ కంపెనీ కొనేసి వాటిని షట్ డౌన్ చేయడమే మేము పని అని చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ ఏ కంపెనీ కొంటున్నారు సార్.
సార్ కొంచెం చెప్తారా ప్లీజ్?
ప్లీజ్ సార్ చెప్పండి సార్, నెక్స్ట్ ఏ కంపెనీ కొంటున్నారు సార్.
నేనే కంపెనీ కొనడానికి రాలేదు, అణగదొక్కడానికి రాలేదు. ఇవాళ ఏం రోజు? ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల రోజు, ఎలక్షన్ డే. అందరూ ఓటేశారా?
వేశాం సార్.
వేశాను సార్.
నేను నా ఓటు వేసి వెళ్దామని వచ్చాను. I'm going to be in India for just 4 hours. తిన్నగా సుభాష్ నగర్ స్కూల్ బూత్లో ఓటు హక్కు ఉపయోగించుకుని ఫ్యామిలీతో హాయిగా భోంచేసి ఇవాళ night I have to leave. Thank you, thank you.
Wow, I can't believe this. ఒక్క ఓటు వేసిపోవడానికి ప్రైవేట్ ఫ్లైట్ లో ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చారు.
Okay guys, come on, get back your work.
Hey Lisa, you please wait outside.
Okay, sir. Here's your voter ID and your passport.
Okay.
హలో సార్, నమస్కారం.
నమస్కారం.
మాణిక్యం గారు, కొంచెం చూసుకోండి.
నేను ఇన్ఫోవర్ క్వాలిటీ అష్యూరెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాను.
ఓ ఓకే, హాయ్
నారాయణ గారు మీ గురించి చాలా చెప్తూ ఉంటారు.
లీలా, బాగున్నావా?
I'm good.
Excuse me.
ఇండియాకి రాబోతున్నారని న్యూస్ చదివాను. ఇప్పుడే మెసేజ్ వచ్చింది ఓటు వేయడానికి వస్తున్నారని. గుడ్.
యా, మీ నాన్న నుంచున్నారు కదా?
రెండుసార్లు MLA, ఈసారి గెలిస్తే మినిస్టర్ అని చెప్పుకుంటున్నారు.
ఓ, వదిన బాగున్నారా?
She's okay. Love marriage, divorce, upset. మీ అన్నయ్యని కోర్టులో చూశాను. హాయ్ అన్నాను, మొహం తిప్పుకుని వెళ్ళాడు.
ఓ,
Sir, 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 please sir, sir, ఒకే ఒక selfie sir, please sir.
2 minutes please, sorry.
మనం ఒక సెల్ఫీ తీసుకుందామా?
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో లైక్స్ చాలా వస్తున్నాయి. ఫేస్బుక్లో సింగిల్ అని వేశారు.
అవును
తోడు ఒక అమ్మాయి కూడా ఉంది.
అవును, ఒక్క అమ్మాయిగా ఉంది, అందుకే single.
Oh,
No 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 no, she's my PA. పక్కనెప్పుడు ఒక అమ్మాయి ఉంటే ఓ చిన్న ఎనర్జీ వస్తుంది.
secret of your energy. Okay, have to go, bye. మా నాన్నగారు చిన్న గొడ్డలి.
గొడ్డలి.
బాయ్.
నమస్కారం.
సార్, ఏమైంది సార్?
ఆయన ఓటెవడో దొంగోటేసిపోయాడు.
What? Sundar vote దొంగోటేశారా?
Mister Sundaramaswamy vote దొంగ ఓటుగా వేయబడింది. ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశమైంది. ఈ విధంగా ఎంతమంది ప్రజల ఓట్లు దొంగ ఓట్లుగా వేయబడ్డాయోనని అన్ని చోట్ల అందరూ.
Just leave me alone for some time please.
1991లో hero Shivaji Ganesh గారి ఓటుని దొంగ ఓటుగా వేశారని వినున్నాం. ఆ తర్వాత కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లుగా వేయబడ్డాయి.
Such corruptions of democracy comes to light only when it happens to VIPs like Mr. Sundar Ramaswamy.
ఏంటయ్యది, అన్ని టీవీలో న్యూస్ వచ్చేస్తుంది.
సరే వదిలే, ఏదో అయిపోయింది, రచ్చ చేస్తావు ఎందుకు?
ఏం చేద్దాం ఇప్పుడు?
పోలింగ్ టైం అయిపోయింది, ఇంకో 10 నిమిషాలు ఆగితే తను అమెరికా వెళ్ళిపోతాడు.
సార్, ఏదో చిన్న తప్పు జరిగింది, పెద్ద చేయకండి ప్లీజ్.
ఏది చిన్న తప్పు? ఈ ఓటు వేయడం కోసమే 13,000 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను.
Call Indian Embassy and inform this incident.
చెప్పండి నాన్న.
ఏమైందమ్మా అక్కడ? అన్ని టీవీ ఛానల్స్ లో ఒకటే హడావడిగా ఉంది.
సుందర్ ఓటెవరో వేసిపోయారు నాన్న.
గొడవ పెట్టుకుంటాడేమో, పక్కనే ఉండమ్మా.
చెప్పలే నాన్న, కొంచెం అప్సెట్ అయినట్టుగానే ఉన్నాడు.
పోలింగ్ పూర్తయ్యే టైము, నువ్వు పక్కనే ఉండి జాగ్రత్తగా చూడు. ఏదైనా మాటల్లో దింపి అమెరికా పంపించే.
Okay okay.
What happened? Did you call the embassy?
Sir, we tried 8 different numbers and nobody's answering.
I told you to reach election commissioner office.
The election commissioner's phone is ringing, but nobody's picking up, sir.
Sir, phone ring అవడమే గొప్ప విషయం sir.
Oh.
Sir, no response from here too.
Oh. Okay.
Step aside, step aside. Leave him alone. Step back, stay back. Step away from the car.
Are you okay? Shall I come with you?
ఎక్కడికి సార్? లెఫ్ట్లో ఇల్లు, రైట్లో ఎయిర్పోర్ట్.
స్ట్రైట్గా పోతే
కోర్టు సార్.
వెళ్ళి అక్కడికి.
Hi, Sundar. I've heard about it. I've spoken to Advocate Jethmalani in Delhi. He'll connect with you on video call. Sir, I have Sundar on the line.
Hi, this is Jethmalani here. I'm in Delhi now. I'm coming tomorrow morning. Me team కి నా ఆఫీస్ లొకేషన్ పంపించాను. కొన్ని పేపర్స్ లో సైన్ చేయాలి. నేను డైరెక్ట్ గా వచ్చి మీతో మాట్లాడతాను.
మిస్టర్ జెత్మాల్ని, ఆ ఏరియాలో ఓట్లు లెక్కించడం ఆగిపోవాలి. నా ఓట్ కాస్ అయిన తర్వాతే ఓట్ కౌంటింగ్ మొదలు పెట్టాలి.
I will be there tomorrow. We'll see the possibilities.
Okay. Mark?
Yeah.
Mail me the election laws. I just want to go through it.
Yeah, okay.
Indian election law.
Yeah, sure.
వదలదా?
GL సంస్థ CEO సుందర రామస్వామి గారి ఓటు దొంగ ఓటుగా వేయబడినందువల్ల న్యాయ నిపుణులతో సంప్రదింపులు, న్యాయస్థానాన్ని ఆశ్రయించాలన్న నిర్ణయం.
గైస్, మీరు చదువుకునేటప్పుడు solutions for problem finding, spot decisions and consideration గురించి చదువుంటారు. ఒక వరల్డ్ నెంబర్ 1 CEO దీన్ని ఎలా డీల్ చేస్తారో చూడండి. You must learn from his corporate approach.
I bet this guy is gonna fuck everybody, man.
పట్టుబడ్డ డబ్బు డీటెయిల్స్ మాత్రమే కాదు, కంటైనర్ లెక్కల దగ్గర నుంచి చివరి మనిషి దాకా వివరాలు ఏరియాల వారీగా ఉన్నాయి. ఎవడి చేతికైనా దొరుకుంటే సప్పరించేవాళ్ళు. రెడ్డే, ఇట్టాగే ఉంటే మనం పార్టీని నడపలేం. సీసీటీవీ కెమెరా, సెక్యూరిటీ ఇవన్నీ బయటకొస్తే ఒక్కడు కూడా ప్రాణాలతో మిగలడు. అత్తే, జేమ్స్ బాండ్ రా నువ్వు? జేమ్స్ బాండా? కుర్రాస్. Korada.com Bharat Kumar. Photo తీస్తావరా? Photo.
Come sir.
నేను రావటం వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుందా?
అఫ్ కోర్స్, దాందే ఉంది.
ఇంటికే తీసుకొచ్చేశాడు.
పడుకున్నారు.
చూస్తున్నారు.
పట్టేశాడు.
Hi chitties.
Journey ఎలా జరిగింది?
Yeah, good good good. Hey, hi మా. Hi, good good good. Hello, hi బొమ్మ. Hi hi. Yeah yeah, good good good. Hey, how are you?
Thank you.
Hey Leela, రా.
ఏంట్రా ఇది, వచ్చి రాగానే కోర్టు కేసు అంటూ?
మరేంటమ్మా, వీళ్ళు నా ఓటు వేసుకోవడానికి నేను అమెరికా నుంచి వచ్చింది. హే చిటీస్, గిఫ్ట్స్ వచ్చాయా? లీలా కూర్చో. రే కూర్చోమనరా.
ఈ రోజుల్లో నిజాయితీగా గెలిచేదెవర్రా? కత్తులు కటార్లు గుర్తులుగా పెట్టుకుంటున్నారు, మరి బుద్ధులు కూడా అలాగే ఉంటాయి కదా.
ఉన్నమాట అన్నావు. ఇప్పుడంతా ఓటుకింతని అడిగి తీసుకుంటున్నారు. కట్టల కట్టల డబ్బు దోచుకుంటున్నారనుకో.
అదేంటి మీరు అలా అంటున్నారు? మా నాన్న మంచివాడు తెలుసా మీకు? అప్పుడప్పుడు తక్కువ తీసుకుంటాడు, ఒక్కోసారి చిల్లర తీసుకోవడం కూడా చూశాను.
సారీ అమ్మా, నువ్వున్నావు అన్న సంగతి మర్చిపోయాం. రండి అందరం భోంచేద్దాం. రారా, నువ్వు రా.
రే ఎలా ఉన్నావురా?
అక్క ఎలా ఉంది?
షీస్ ఫైన్, చాలా హ్యాపీగా ఉంది.